అమర్ రహే, అమర్ రహే.
నిన్న రాత్రి భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించడం జరిగింది. ఆయన పది సంవత్సరాలు భారతదేశ ప్రధానిగా పనిచేశారు. ఆయన ప్రధానిగా కంటే ఒక ఆర్థికవేత్తగా పేరు ప్రఖ్యాతలు సంపాదించినటువంటి వ్యక్తి. ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నప్పుడే ఎన్నో ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టి భారతదేశం భారతదేశ ఆర్థిక వ్యవస్థ క్లిష్ట పరిస్థితిలో ఉన్న సమయంలో ఆయన తీసుకొచ్చిన ఆర్థిక సంస్థల వల్ల ఎంతో ఆర్థిక అభివృద్ధి సాధించి ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశాల సరసన మన భారతదేశాన్ని పోటీలో ఉంచినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు ఆయన లోటు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటుగా పార్టీ భావిస్తూ ఉన్నది. ఆయన ఆత్మ శాంతి కలగాలని ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఓకే.
భారతదేశం ఎంత డెవలప్ అయిందో మనందరికి గుర్తు. దాని తర్వాత ఈరోజు ఆయన లేరన్న విషయాన్ని భారతదేశ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ అసలు ఊహించలేని రోజు. వారి ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు పీవీఆర్ భవన్లో మా నాయకుడు వినయరెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు వారికి శ్రద్ధాంజలి ఘటించడమైనది. అలాగే ఒక రెండు నిమిషాలు మౌనం పాటించడమైనది. వారి ఆత్మకు శాంతి కలగాలని మరోసారి కోరుకుంటూ మదన్ మన్మోహన్ గారు ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.